నా పేరు సాయి బాలకృష్ణ, మాది బిజినెస్.
ఏం చేస్తుంటారు? ఓకే, సో గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఒక వన్ ట్వంటీ డేస్ అవుతుంది. సో ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్ మీకు?
చాలా బాగుందండి. కాకపోతే ఆ గ్యాస్ అను ఈ ఫ్రీగా ఇస్తా అన్నారు కదా, అది కూడా ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది.
ఓకే, ప్రెసెంట్ ఇప్పటి వరకు అయితే వన్ ట్వంటీ డేస్ అయింది. బాబు గారు అయితే హండ్రెడ్ డేస్లో నేను సూపర్ సిక్స్ అమలు చేస్తానని చెప్పారు. ఏమైనా పథకాలు ఎవరికైనా వస్తున్నాయా?
పథకాలు ఏమైనా వస్తున్నాయంటే చెప్పినన్ని రావట్లేదండి. అంటే గ్యాస్ పథకం ఒకటి, అది ఇల్లు ఇస్తా అన్నాడు అది ఒకటి,
ఓకే
ఇంకా ఉన్నాయి కొన్ని మూడు ఉన్నాయి అవి. ఫ్రీ బస్ అన్నాడు, అది కూడా రాలేదు.
ఓకే ఓకే అంటే అసలు అమల్లో ఏమున్నాయి ప్రెసెంట్ అయితే?
అమల్లో అంటే ఈ ఇసుక వదిలాడు, తర్వాత దాని పేరేంటి ఇంకొక పథకం వదిలాడు, రెండు మూడు పథకాలు వదిలాడండి.
ఓకే ఓకే, ఇంకా మిగతా అయితే చేస్తారంటారా నిదానంగా?
చేస్తారని నమ్మకం ఉంది.
ఓకే, సో కంపేర్ ఇంతకుముందు గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఏమైనా కంపారిజన్ అనిపిస్తుందా మీకు?
పథకాల విషయంగా వస్తే జగన్ చాలా బెస్ట్ అండి,
ఓకే, అందరికీ అందినాయా?
అందరికీ అందిని ఇంక్లూడ్.
బేసికల్లీ బయట టాక్ ఏంటంటే ఓన్లీ వైసీపీ వాళ్ళకే అందినాయి అని, అది ఎంతవరకు నిజం అసలు?
లేదండి, వైసీపీ కాదు, అందరికీ టీడీపీ లేదు, ఏ పార్టీ లేదు, అన్ని వర్గాలకైతే వైసీపీ పార్టీలో అందరికీ అది ఆయన ప్రభుత్వంలో అయితే. ఇక్కడ ఇక్కడ ఏంటంటే పథకాలు అనేది కొంచెం స్లోగా జరుగుతున్నాయి
స్లోగా జరుగుతున్నాయి కానీ జరుగుతాయి అంటారు నిదానంగా.
జరుగుతున్నాయి
సో గవర్నమెంట్ అయితే బాగానే ఉంది ప్రెసెంట్ వరకు అయితే.
బాగానే ఉందండి. మొన్న ఫ్లడ్స్ వరదలు వచ్చినప్పుడు కూడా చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు.
ఓకే, కొన్ని ఏరియాస్ అసలు ఫుడ్ కూడా అందలేదు అంటున్నారు కదా,
లేదండి, ఫుడ్ చాలా అంటే చిట్ నగరు అటు అటు సైడ్ చాలా బాగానే ఉంది, సొరంగం అటు సైడ్ బాగానే వచ్చినాయి.
గవర్నమెంట్ అయితే బాగానే ఉంది.
గవర్నమెంట్ పర్లేదండి, బాగానే ఉంది.